హాయ్ ఫ్రెండ్, టుడే పదహారవ రోజు abundance magnetic E F T and N F T tapping. ఉదయం లేక రాత్రి మీకు అనువుగా ఉన్న ఒక ప్రదేశాన్ని ఎంచుకొని ప్రశాంతంగా ధ్యాన స్థితిలో కూర్చోండి. కళ్ళును మూసుకొని మూడు సార్లు దీర్ఘ శ్వాస తీసుకొని వదలండి. హృదయం పైన చేయి పెట్టి నిదానంగా ఇలా చెప్పండి, నేను సంపదకు మరియు అబండెన్స్కి మ్యాగ్నెటిక్ సెంటర్ని అని మన సబ్కాన్షియస్ మైండ్లో అబండెన్స్ యాక్టివేషన్ ఎనర్జీ యాక్టివేట్ చేయడానికి ధ్యాన స్థితిలో కూర్చోండి. సమృద్ధి శక్తిని మన లోపల నుండి ఆహ్వానించడంలో మీరు నిమగ్నం అవ్వండి. ప్రియమైన లక్ష్మీదేవి, నా జీవితంలో సంపద ఎఫర్ట్లెస్గా మరియు కంటిన్యూస్గా ప్రవహించాలి. నా ఎనర్జీ సంపద అట్రాక్ట్ చేయడానికి మ్యాగ్నెటిక్ సెంటర్ అవ్వాలి నేను అనే భావనలో ధ్యానంలో కంటిన్యూ అవ్వండి. ఇప్పుడు ప్రతి పాయింట్ దగ్గర రెండు మూడు సార్లు వేళ్లతో తేలిగ్గా ట్యాపింగ్ చేయండి ధ్యానంలోనే. నా లోపల ఉన్న సెక్యూరిటీ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను, సంపదని అట్రాక్ట్ చేస్తున్నాను. నా లోపల ఉన్న సెక్యూరిటీ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను, సంపదని అట్రాక్ట్ చేస్తున్నాను. నా లోపల ఉన్న సెక్యూరిటీ మెంటాలిటీని రిలీజ్ చేస్తున్నాను, సంపదని అట్రాక్ట్ చేస్తున్నాను. ట్యాపింగ్ చేయండి, ట్యాపింగ్ ట్యాపింగ్. కన్ను మీడియం అంటే రెండు కళ్ళ మధ్యన. నా ఎనర్జీ సంపద మరియు అబండెన్స్ కోసం మ్యాగ్నెటిక్ సెంటర్. నా ఎనర్జీ సంపద మరియు అబండెన్స్ కోసం మ్యాగ్నెటిక్ సెంటర్. నా ఎనర్జీ సంపద మరియు అబండెన్స్ కోసం మ్యాగ్నెటిక్ సెంటర్. రెండు కళ్ళ మధ్యన ట్యాపింగ్ చేయండి, ట్యాపింగ్ ట్యాపింగ్. కంటి పక్కన. నా ఆలోచనలు, నా మాటలు, యాక్షన్స్ కంటిన్యూస్ వెల్త్ని అట్రాక్ట్ చేస్తున్నాయి. నా ఆలోచనలు, నా మాటలు, నా చర్యలు కంటిన్యూస్ వెల్త్ని అట్రాక్ట్ చేస్తున్నాయి. నా ఆలోచనలు, నా మాటలు, నా చర్యలు కంటిన్యూస్ వెల్త్ని అట్రాక్ట్ చేస్తున్నాయి. ట్యాపింగ్ చేయండి, ట్యాపింగ్ ట్యాపింగ్. కంటి పక్కన, కంటి కింద. నా ఫైనాన్షియల్ లైఫ్ ఎఫెక్ట్లెస్ అబండెన్స్ మరియు ప్రాస్పరిటీ. నా ఫైనాన్షియల్ లైఫ్ ఎఫెక్ట్లెస్ అబండెన్స్ మరియు ప్రాస్పర్స్. నా financial life effortless and abundance మరియు ప్రాస్పర్. ట్యాపింగ్ చేయండి, ట్యాపింగ్ ట్యాపింగ్. కంటి కింద.
ముక్కు కింద యూనివర్స్ నా కోసం అబండెంట్ ఆపర్చునిటీస్ ఓపెన్ చేస్తుంది. యూనివర్స్ నా కోసం అబండెన్స్ ఆపర్చునిటీస్ ఓపెన్ చేస్తుంది. యూనివర్స్ నా కోసం అబండెన్స్ ఆపర్చునిటీస్ ఓపెన్ చేస్తుంది. ట్యాపింగ్ చేయండి. ట్యాపింగ్, ట్యాపింగ్. ముక్కు కింద, చిన్ గడ్డం కింద ట్యాపింగ్ చేయండి. నా జీవితం ఆదాయం సమృద్ధిగా మరియు సామరస్యపూర్వకమైన సంబంధాలు కలిగి ఉంది. Tapping, tapping. నా జీవితం ఆదాయం సమృద్ధిగా మరియు సామరస్యపూర్వకమైన సంబంధాలు కలిగి ఉంది. నా జీవితం ఆదాయం సమృద్ధిగా మరియు సామరస్యపూర్వకమైన సంబంధాలు కలిగి ఉంది. ట్యాపింగ్ చేయండి. ట్యాపింగ్, ట్యాపింగ్. కాలర్ బోన్ దగ్గర ట్యాపింగ్ చేయండి. లక్ష్మీ ఎనర్జీ నా అబండెన్స్ ఫ్లోని యాంప్లిఫై చేస్తున్నారు. లక్ష్మీ ఎనర్జీ నా అబండెన్స్ ఫ్లోని యాంప్లిఫై చేస్తున్నారు. లక్ష్మీ ఎనర్జీ నా అబండెన్స్ ఫ్లోని యాంప్లిఫై చేస్తున్నారు. కాలర్ బోన్ దగ్గర ట్యాపింగ్ చేయండి. Tapping, tapping. బాహ్యం కింద నా మైండ్ సెట్ కంటిన్యూస్ ప్రాస్పరిటీ మరియు బ్లెస్సింగ్స్ యాక్టివేట్ చేస్తుంది. నా మైండ్ సెట్ కంటిన్యూస్ ప్రాస్పరిటీ మరియు బ్లెస్సింగ్స్ యాక్టివేట్ చేస్తుంది. నా మైండ్ సెట్ కంటిన్యూస్ ప్రాస్పరిటీ మరియు బ్లెస్సింగ్స్ యాక్టివేట్ చేస్తుంది. తలపైన నా లైఫ్ మ్యాగ్నెటిక్ సెంటర్ గా నా వెల్త్ మరియు అబండెన్స్ అట్రాక్ట్ చేస్తుంది. నా లైఫ్ మ్యాగ్నెటిక్ సెంటర్ గా నా వెల్త్ మరియు అబండెన్స్ అట్రాక్ట్ చేస్తుంది. నా లైఫ్ మ్యాగ్నెటిక్ సెంటర్ గా వెల్త్ మరియు అబండెన్స్ అట్రాక్ట్ చేస్తుంది. ట్యాపింగ్ చేయండి. ట్యాపింగ్, ట్యాపింగ్ తలపైన. అలాగే ధ్యాన స్థితిలో కంటిన్యూ అవ్వండి. కళ్ళు మూసుకొని విజువలైజేషన్ చేయండి. మీ చుట్టూ ఒక గోల్డెన్ ఆరా ఏర్పడి గోల్డ్ కాయిన్స్ ఒక వేలాగా, నదీ ప్రవాహం లాగా, రెయిన్ లాగా పడుతున్నట్టు మీ చుట్టూ ఊహించుకుంటూ మీరు మ్యాగ్నెటిక్ ఫీల్డ్ సెంటర్ అవుతుంది. నా ప్రతి శ్వాసలో ధనం నా వైపు ప్రవహిస్తుంది అని భావించండి. మీ చుట్టూ మిలియన్ గోల్డ్ కాయిన్స్ లాగా డివైన్ లైట్ మెరిసిపోతున్నాయి. నేను ఎఫర్ట్లెస్ మరియు కంటిన్యూస్ గా సంపదను అట్రాక్ట్ చేస్తున్నాను అనే మైండ్ సెట్ ని రిపీట్ చేస్తూ కొంతసేపు అలా ధ్యానంలో ఉండండి. ఇప్పుడు switch word magnetic gold flow divine abundance, magnetic gold flow divine abundance, magnetic gold flow divine abundance మూడు లేదా తొమ్మిది సార్లు జపించండి. మీ రెండు చేతులను గుండెల మీద ఉంచి సంతోషంగా ఇలా చెప్పండి.
ధన్యవాదాలు లక్ష్మీదేవి. నా ఎనర్జీ ఇప్పుడు వెల్త్ మరియు అబండెన్స్ అట్రాక్ట్ చేసి మ్యాగ్నెటిక్ సెంటర్ గా నేను మారాను, అలాగే ఉన్నాను. దీర్ఘ శ్వాసలు తీసుకుంటూ ప్రశాంతంగా కళ్ళు తెరవండి. మీ రెండు చేతులు చూస్తూ మీరు మనీ మ్యాగ్నెట్ గా మారిపోయారు. మీ చుట్టూ అబండెన్స్ ఫ్లో అవుతుంది. Thank you universe, thank you money.